ఉన్నాయి. ఒక అది తీసుకుందాం. బీవీఆర్ అన్న గుడ్ మార్నింగ్. నేను లైవ్లో ఉన్నా.
ఓ సూపర్. ఇప్పుడా?
ఇప్పుడు లైవ్లో ఉన్నా, ఏదైనా మాట్లాడగలుగుతారా?
తప్పకుండా, మీరు ఈ విషయం చెప్పండి, నేను మాట్లాడతా.
ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే మనము లగచర్లకు సంబంధించినటువంటి సమస్య ఉన్నదో ఇప్పటికీ కూడా అది పరిష్కారం కాలేదు. మరి ఫార్మా కంపెనీ తెస్తే ఎట్లా ఉంటుంది తెలంగాణ రాష్ట్రానికి?
అంటే
అంటే ఇప్పటికీ ఫార్మా కంపెనీ అన్న, ఫార్మా కంపెనీ అనేది ఇప్పటికీ ఆరు వందల యాభై కంపెనీలు ఉన్నాయి రాష్ట్ర రాష్ట్రంలో టోటల్గా.
అవును అవును
ఆరు ఆరు వందల యాభై కంపెనీలు ఫార్మా కంపెనీ. భూగర్భ జలాలన్నీ కూడా ఆల్రెడీ పొల్యూట్ అయిపోయినాయి.
నాశనం.
నీళ్లు తాగితే ఇవాళ చాలా ఘోరమైనటువంటి పరిస్థితి.
అవును
సమశీతలమైనటువంటి ప్రదేశాన్ని ఇలా పౌర సర విద్యుత్ ఉత్పత్తి ఒకవైపు డ్యామేజ్ చేస్తూ ఉంటే, ఒకవైపు ఈ ఫార్మా కంపెనీలు ఖచ్చితంగా డ్యామేజ్ చేస్తున్నాయి.
అవును.
ఇప్పుడు మనకు అవసరమా తెలంగాణకు?
అయితే అన్న, ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం దివీస్. దివీస్ గురించి మనం చాలా చూసాం. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం సర్వనాశనం అయిపోయింది, శ్మశానం లాగా అయిపోయింది.
అవును
ఎందుకంటే భూగర్భ జలాలు నాశనం అవుతున్నాయి, నేల నాశనం అవుతుంది, జంతువులు చనిపోతున్నాయి, తాగడానికి నీళ్లు లేవు, వాయు కాలుష్యము. సో ఆ నాకు తెలిసి ఏంటి ఆ ఫార్మా కంపెనీల వల్ల మనకు లబ్ధి ఏముంది ఇప్పటిదాకా ఉన్న కంపెనీలు ఒకటి. సో ఇప్పుడు కొత్తగా ఫార్మా కంపెనీ రావాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి బంధువులు బావమరిదో ఎవరో అంటున్నారు, అతనికి లబ్ధి చేకూరే విధంగా ఈ ఫార్మా కంపెనీ బలవంతంగా రైతుల అభిప్రాయ సేకరణ చేయడం, బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడం, ఇది జరుగుతుందన్నది ప్రతిపక్ష పార్టీల వాదన.
అవును. మరి అంటే అంటే ఇప్పుడు వాస్తవానికి మాట్లా మాట్లాడినోళ్ళు కంటవుతున్నారు, కానీ దాని వెనుక ఉన్నటువంటి రహస్యాన్ని మరి ఈ ప్రభుత్వాలకు తెలియవా?
అవును
ఎందుకోసం మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నట్లు?
తెలుసు. ఎందుకంటే రేపటి రోజున ఈ నగరం చుట్టుపక్కల కూడా ఆక్సిజన్ అనేది దొరకదు.
అవును
ప్రతి ఒక్కరు కొనుక్కోవాల్సి రావాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ ఆ విషయం నాయకులందరికీ తెలుసు, ప్రభుత్వాలకు కూడా తెలుసు. మరి లబ్ధి కోసం, స్వలాభం కోసం చేస్తున్న ఇది ఇది చాలా దారుణము. ఎందుకంటే ప్రతి కంపెనీ ఇప్పుడు ఇన్ని మీరు చెప్పినట్టుగా ఇన్ని కంపెనీలు ఉన్నాయి, ఏది కూడా కరెక్ట్ గా పాటించట్లేదు,
అవును
ఎలాంటి సేఫ్టీ నిబంధనలు లేవు.
అవును
ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే కాలుష్యాన్ని వేరే చోటికి పంపాలంటున్నారు, పంపట్లేదు.
అవును.
వస్తున్నాయి, రోడ్ల మీదకి వస్తున్నాయి, ఊర్లలోకి వస్తున్నాయి. సో ఎంత లబ్ధి కోసమే ఈ మానవ జన్మ నాకు అర్థం కాదు. మూడు రోజుల కోసం ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియట్లా. ఒకటి.
అంటే నేనేమంటానంటే గత ప్రభుత్వం అంటే ఆ గత తెలంగాణ రాకున్న ముందు ఉన్నటువంటి సిచ్యువేషన్కు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత వచ్చినటువంటి సిచ్యువేషన్కు చాలా వ్యత్యాసం ఉన్నది. అంటే యాక్చువల్లీ తెలంగాణ రాకున్న ముందు టెన్ పర్సెంట్ డ్యామేజ్ అవుతే ఇప్పుడు తొంభై శాతం డ్యామేజ్ అవుతుందని అనిపిస్తున్నది.
అవును
మీరేమంటారు అసలు?
తొంభై కాదన్నా మొత్తం వంద శాతం డ్యామేజ్ జరుగుతుంది.
అది ఎంత దారుణం.
చాలా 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 ఇవన్నీ స్వలాభం కోసం లబ్ధి కోసం చేస్తున్న పనులు తప్ప ఆ మరి ఎందుకు చేస్తున్నారో తెలీదు. పైన భగవంతుడు ఉన్నాడు, అన్ని చూస్తూ ఉంటాడు. సామాన్య జనం బతకనీయకుండా వాళ్ళకి బతికే హక్కు లేదా?
ఆ ఘోరము.
ఈ భూమి మీద జీవించే జీవించే హక్కు లేదా? పుట్టినందుకు ఆ మంచినీళ్లు తాగే హక్కు కూడా లేదా కనీసం?
అంటే ప్రజల సమస్యలు తీర్చకుండా ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి కేవలము ఇప్పుడు మూసి వల్ల కూడా ఏమైనా ఉపయోగం ఉందా ఆ అన్నగారు?
ఏ ఏమి ఏమీ లేదు.
మీకు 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 తెలిసిన సమాచారం ప్రకారం.
నేనేమంటున్నా అంటే మొన్న రేవంత్ రెడ్డి పాదయాత్ర అది కూడా మనం చూసాం.
అవును
ఇప్పుడు మూసి పుట్టింది ఎక్కడన్నా నీకు తెలియదేముంది?
అవును అవును
మనం అక్కడి అక్కడి నుంచి అక్కడి నుంచే సాగాలి కదా.
అవును
మూసి ప్రక్షాళన అన్నది అక్కడి నుంచే జరగాలి.
అవును.
నువ్వు ఎక్కడో తోకలేక వచ్చి ఇక్కడే పాదయాత్ర చేస్తాను, ఇక్కడ మూసి నేను క్లీన్ చేస్తాను వీళ్ళ
అసలు మంచినీళ్ళే రావట్లేదన్నా. ఎందుకంటే పైన ఆల్రెడీ ఆల్రెడీ ఇప్పుడు గండిపేట అనేది, ఉస్మాన్ సాగర్ అనేది నిండుతలేదు.
అదే అవును
వచ్చిన వాటర్ నిండితేనే కదా, నిండితే అందులో నుంచి వాటర్ వదల వదులుతాం కదా.
కాదు అదే కదా ఇప్పుడు అదే వస్తుంది. ఇప్పుడు మూసి దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉంది అని ఇప్పుడు కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటంటే ఆ రాహుల్ గాంధీ బావగారు రాబర్ట్ వాద్రా ఎవరైతే ఉన్నారో ఈ మూసి సుందరీకరణ ప్రాజెక్టు సంబంధించిన ఆరు వందల కోట్లు ఆరు వేల కోట్లు దాన్ని వాళ్ళ కంపెనీకి అప్పచెప్పాలనే ఉద్దేశం అట.
అవును అవును. మరి ఏంది అసలు ఈ అంటే ప్రజలు ఈ అంటే ప్రజలు ఎందుకు ఈ నిమ్మకు నీరెత్తినట్లు ఉంటున్నారు? ప్రజలు ఎందుకు చూస్తా ఉన్నారు?
ఏ ఇప్పుడు ఏం ఏం చేస్తారు చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి?
ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక ఇప్పుడు తెలంగాణ కావాలని చెప్పేసి ఎట్లా ఉద్యమం చేసిండ్రో తెలంగాణను కాపాడుకోవడానికి కోసం కూడా ఉద్యమం చేయొచ్చు కదా అంటున్నా నేను.
నేను అన్నది ఉండాలి, ఒకరు ముందుకు రావాలి. నేనేమంటా అంటే ఆ విప్లవం తేవాలి, అందరిలో ఆ ధైర్యాన్ని తేవాలి, ఫైట్ జరగాలి. ఇప్పుడు మరి ఇది ఇందులో ఎంతవరకు నిజముందో నాకు తెలియదు కానీ ఆ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసింది కూడా ఇందుకేనట, వాద్రాకి అప్పచెప్పడానికి.
ఆహా ఆహా
ఈ ఇది ముందే ఢిల్లీలో ఒప్పందం జరిగిందని ఒక వార్తలు వస్తున్నాయి. అందులో ఎంత నిజముందో తెలియదు కానీ కానీ అది దారుణం కదా పదవి కోసము పదవి కోసము
దారుణం. అంటే ప్రజలను అంటే తెలంగాణ అంటే వాళ్ళు కడుపు నిండా అన్నం పెట్టి కడుపు కడుపు మీ కడుపును తట్టిన తన్నినట్లే ఉంది కాంగ్రెస్ పార్టీ. అంటే సోనియమ్మ సోనియమ్మ తెలంగాణ ఇచ్చినట్లు ఇచ్చి మరి తెలంగాణ ఇంత నష్టానికి గురి అవుతున్నది, వన్ ఇయర్లో చాలా వ్యతిరేకత వస్తున్నది అని తెలిసి కూడా ఆమె ఊరుకుంటుందంటే కేవలం అల్లుడి కోసం అంటారా?
అంతే కదా. అల్లుడు ఖచ్చితంగా మన కళ్ళ ముందు తెలుస్తుంది కదా, అర్థమవుతుంది కదా. ఇప్పుడు రాబర్ట్ వాద్రా గానీ ప్రియాంక గానీ ఎంత సంపాదిస్తారు, ఎంత నెత్తినేసుకుంటారు, ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు ఢిల్లీలోనేమో ఒక్కరు కూడా నిలబడి ఉండేటటువంటి పరిస్థితి లేదట. పిల్లలు ఆల్రెడీ ఇప్పుడు మూడు రోజులు ఆల్రెడీ సెలవులు ప్రకటించిర్రు.
అవును, మనం చూస్తున్నాం.
అంటే ఎంత విపరీతమైనటువంటి పొల్యూషన్ అంటే అంటే తెలంగాణ అనేది చాలా సమశీతలమైన ప్రదేశం అని దీన్ని మొత్తం నాశనం చేద్దాం అనేటటువంటి పరిస్థితులలో ఉన్నట్లు అనేటటువంటి తెలుస్తుంది.
అవును,
మరి ఎంతవరకు ఇది సమంజసం?
ఎందుకంటే హైదరాబాద్ హైదరాబాద్ లో ఏ ప్రాంతం వాళ్ళైనా నివసించవచ్చు.
అవును.
ఇక్కడ వాతావరణం అందరికీ సరిపోతుంది, దేశంలో ఏ రాష్ట్రం వాళ్ళకైనా. అందుకనే హైదరాబాద్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ పరిశ్రమలు కానీ, ఇక్కడ నివసించడానికి కానీ, దేనికైనా ఇక్కడికి వస్తారు.
అవునండి.
అట్లాంటి హైదరాబాద్
ఇప్పుడు నేను నేను ఒక్క ప్రశ్న అన్నా, ఇప్పుడు గతంలో అదే కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళ కోసము ఇందిరమ్మ ఇందిరమ్మ ఉన్న హాయంలో ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది.
అవును,
తర్వాత అనేక మంది పేద ప్రజలకు ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది.
ఉంది ఉంది ఉంది
మరి అదే కాంగ్రెస్ ప్రభుత్వము గుంజుకుంటూ ఈ మొత్తం టోటల్గా తెలంగాణను సర్వనాశనం చేయాలనే ప్రయత్నంలో ఉన్న ఉన్న ఉంటున్నది ఉన్నది. మరి ఏ అసలు దీని దీని వెనుక ఇంత భయంకరమైన కుట్ర ఉంటే ప్రజలకు ఎందుకు తెలుస్తలేదు మరి?
ఖచ్చితంగా ప్రజలకు తెలుస్తోంది. కానీ అప్పుడు మీలాగనో ఒకరు ముందుకు వచ్చి ఆ దారి చూపించాల్సిన అవసరం ఉందన్న. నేను అదే అంటున్నా. చూపిస్తే ఖచ్చితంగా తిరగబడతారు, తెలుస్తుంది దీనివల్ల నష్టం ఏంటి అని తెలుస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంతం చాలా సుసంపన్నమైన ప్రాంతం, చాలా చాలా విలువైన ప్రాంతం, ఈ గడ్డ చాలా సంపద ఉన్న ప్రాంతం.
అవును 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 అవును
దాన్ని సర్వనాశనం చేస్తూ పొల్యూషన్ లో ఇరికించేసి, పొల్యూషన్ ఆ చట్రంలో బంధించి, ఆ ఇప్పుడు ఎవరో ఒకరు చెప్పాలి కదన్నా. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నాకు చాలా సంతోషం.
అవును.
మీరు ముందుకు వచ్చి ఒక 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 నినాదం తీసుకుని వద్దాం, మీతో కలుస్తాం మేము
వాస్తవానికి ఒక కళాకారుడిని నేను. వాస్తవానికి ఎవరు ఈ నినాదాలు తీసుకురావాలంటే ఆ రాజకీయ నాయకులలో లేదా ఒక జాకు అంటే ఉద్యోగస్తులు కావచ్చు, లేకుంటే ఆ జేఏసీ లాంటిది ఏర్పడి వాస్తవానికి ఒక తెలంగాణను రక్షించుకోవటానికి కోసం రావాల్సినటువంటి పరిస్థితి నుంచి ఒక సామాన్యమైనటువంటి ఒక కళాకారుడు పాటలు చేసుకొని బతుకుతున్నటువంటి ఒక సంగీత దర్శకుడు మాట్లాడే పరిస్థితి ఇలా రావడం అనేటటువంటిది ఇది చాలా దురదృష్టకరం వాస్తవానికి.
అన్న. ఒకటి దురదృష్టం ఏం లేదు. నేనేమంటున్నా అంటే వెయ్యి అడుగుల ప్రయాణమైన ఒక అడుగుతోనే మొదలవుద్ది.
ఎస్
నేను అన్నది చిన్న పెద్ద సామాన్య ఇది లేదు, కళాక కళాకారులకు అలాంటివి లేవు.
అన్న, అవును,
మీరు మీరు నినాదం ఎత్తుకోండి.
హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా అన్న, వంద శాతము.
నేను నేనేమంటున్నా అంటే ఎంత ప్రభావం చూపిస్తుందని మీరు ఆలోచించకండి. ఫస్ట్ మన మాట ఎవరు వింటారు ఇది కాదు, ముందు ముందు అడిగేయండి అడిగేయండి.
ఎస్, అవును అవును అవును
ఈ తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొడుతున్న పార్టీ ఏదైనా సరే భయపడకుండా మీ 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 మీరు ఫస్ట్ అడిగేయండి, మీ వెనక మేము ఉన్నామన్నా.
తప్పకుండా అన్న, హండ్రెడ్ పర్సెంట్ అటువైపే ఆలోచిద్దాం డెఫినెట్గా. పది మందిని పది మందిని అంటే కూడగట్టి ఖచ్చితంగా దాన్ని అంటే ఆ, దీని వెనుక ఎంత రాజకీయ కుట్ర జరుగుతుందో తెలుసా? అసలు ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడిని ఇ- తక్షణమే టోటల్గా క్లోజ్ చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి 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 అన్న.
ఆ, చాలా భయంకరమైనటువంటి ప- పరిస్థితులు ఉన్నాయి.
ఏది ఏమైనా భయపడొద్దు, మనకు భగవంతుడు తోడు ఉన్నాడు. మన మన మీ- మీ- మీరు అడిగేయండి, ఫస్ట్ ఒక అడిగేయండి.
తప్పకుండా అన్న, తప్పకుండా.
మార్పు అదే మార్పు అదే వస్తుంది, మీ వెనక నడుద్దాం. ఎందుకంటే మనం మనం చేతన మనం చేతన చైతన్యం చేద్దాం జనాలు.
తప్పకుండా తప్పకుండా అన్న.
మీ- మీరు అడిగేయండి, మీరు అడిగేయండి.
నేను వాస్తవానికి నేను నా vkr tv అనేటటువంటిది పెట్టడానికి కారణం కూడా అదే.
ఎస్ ఎస్
ఏంటంటే వా- నాకు వచ్చిన ఆలోచనను ఇమీడియట్లీ ప్రజల పక్షాన ఇంప్లిమెంట్ చేసి దాన్ని ఇమీడియట్లీ మా మార్కెట్లోకి వదిలితే కనీసం అంటే ప్రతి ఒక్కరికి ప్రతి విషయం తెలుసు అన్న.
అవునా,
అది లోపల బాడీలో దాగి ఉంటుంది.
అవును.
మనం ఎప్పుడైతే గుర్తు చేస్తామో అది ఆటోమేటిక్గా యాక్టివేషన్ అవుతుంది.
లేదు లేదు, సామాన్య ప్రజానీకం అన్నది వాళ్ళ అమాయకులు కాదు, అన్నీ తె- అన్నీ తెలుసు.
అవును
కాకపోతే మీరు అన్నట్టుగా కొంచెం చైతన్యం రగల్చగలిగితే అది అది బయటకు వస్తుంది.
అవును
మనం ఎందుకంటే ఈ విషతుల్యమవుతున్న ఈ వాతావరణాన్ని కాపాడుకోవడం మన బాధ్యత.
Yes, hundred percent.
ఖచ్చితంగా దీని మీద పోరాటం మీరు సాగించండి. మీకు ఆల్ the best. మీ వెనకాల మేము ఉన్నామన్నా.
Thank you very much అన్న, thank you very much.
Thank you thank you
లైవ్లోకి వచ్చి చాలా విషయాలు చాలా అద్భుతంగా చెప్పినందుకు. మళ్ళీ మనము మాట్లాడుకుందాం.
thank you అన్న. తప్పకుండా అన్న. Thank you thank you.
Thank you very much అన్న, Bye అన్న. ఇది ఎందుకంటే నిజంగా ఒక మంచి ఎనాలిసిస్ చేసినటువంటి ఒక మంచి జర్నలిస్టు మాట్లాడుతున్నటువంటి మాట. ఇలా జరుగుతున్నటువంటిది ఆయనకు ప్రతి విషయంతో కూడా తెలుసు. బీవీఆర్ బీవీ రావు బీవీఆర్ రావుకు ప్రతి విషయం తెలుసు. తెలంగాణలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, ఎలా దోపిడీకి గురవుతుంది, ఏం జరుగుతుంది, అసలు ఎట్లా రక్షించాలని ప్రతి విషయం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఇలా లైవ్లోకి వచ్చి ఇలా అద్భుతంగా ఆ, మాట్లాడి ప్రజలను చైతన్య చైతన్యవంతుల్ని చేయటానికి కోసము మీరు నడుం కట్టండి, డెఫినెట్గా మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తాం, జర్నలిస్ట్గా నేను చెప్తా ఉన్నా అని చెప్పేసి చెప్పినందుకు బీవీఆర్ అన్నకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఆ, ఇప్పుడు మళ్ళా మనము.